కేవలం ఒక సంఘటనతో రెండు ప్రాణాలు పోయాయి. నలుగురు పిల్లలు ఇటు ఒక పక్క అమ్మ లేక మరో పక్క నాన్న లేక విలవిల్లాడుతున్నారు. రెండు కుటుంబాలు ఎంతో రోదనకు గురవుతున్నాయి. నేనెవరి గురించి చెప్తున్నానో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. వాళ్ళే పవిత్ర జయరాం, చంద్రకాంత్. మే 12న ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో బుల్లితెర నటి పవిత్ర జయరాం మరణించిన సంగతి తెలిసిందే. ఈ వార్త గత 5 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉంది. తన భర్త చంద్రకాంత్తో కలిసి హైదరాబాద్ షూటింగ్కి వస్తున్న సమయంలో కారు అదుపు తప్పి డివైడర్ని గుద్దుకుంది. దానితో చంద్రకాంత్కి తీవ్ర గాయాలయ్యాయి. అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదంలో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. సడన్గా నిద్ర నుంచి మెలకువ వచ్చిన పవిత్ర చంద్రకాంత్ని అలా చూసి షాక్కి గురయ్యారు. దానితో బీపీ తగ్గిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడికక్కడే మరణించారు. ఇక ఆమె మరణవార్తని తట్టుకోలేకపోయిన చంద్రకాంత్ అప్పటి నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పవిత్ర జయరాం కోసం వరుస పోస్టులు చేస్తూనే ఉన్నారు. వరుస ఇంటర్వ్యూలు ఇచ్చి పవిత్ర చాలా మంచిది, మా పెళ్లి గురించి త్వరలోనే చెప్పాలనుకున్నాము అంటూ బోర్న ఏడ్చారు చంద్రకాంత్. ఇక 3 రోజుల క్రితమే పవిత్ర పుట్టినరోజు నాడు నాన్న దయచేసి ఇంకా 2 రోజులు మాత్రమే ఆగు అంటూ పోస్ట్ చేశారు. అప్పుడు అర్థం కాలేదు. కానీ తీరా చూస్తే హైదరాబాద్లో పవిత్ర చందు కొంతకాలంగా కలిసి ఉంటున్న ఇంట్లోనే చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికే పవిత్ర జయరాం లేరు అనే వార్తను నమ్మలేకపోతున్న బుల్లితెర ప్రేక్షకులకు చంద్రకాంత్ మరణవార్త అందరి మనసులను కదిలించింది. చంద్రకాంత్కి పెళ్ళై పిల్లలు ఉన్నా పవిత్ర కోసం ఎందుకు చనిపోయారు? పవిత్ర జయరాం తన భర్తతో విడాకులు అయిపోయాయని చెప్పినా ఇప్పుడు తన మొదటి భర్త మేము హ్యాపీగానే ఉన్నాము అని ఎందుకు చెప్పారు? ఒక అక్రమ సంబంధం రెండు కుటుంబాన్ని నాశనం చేసిందా? అలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చంద్రకాంత్ మన తెలుగబ్బాయి. బాగా చదువుకుని సాఫ్ట్వేర్ జాబ్ చేసేవారు. ఇక నటన మీద ఆసక్తితో సీరియల్స్లోకి అడుగుపెట్టారు. శ్రావణ సమీరాలు సీరియల్తో తన కెరియర్ని మొదలుపెట్టిన చంద్రకాంత్ దాదాపు 20 సీరియల్కు పైగా అన్ని విలన్ పాత్రల్లోనే నటించారు. ఇక చంద్రకాంత్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే చదువుతున్న వయసు నుంచి కూడా చంద్రకాంత్ శిల్ప అనే అమ్మాయిని ప్రేమించారు. ఇక 2004 నుంచి కూడా శిల్ప చంద్రకాంత్ ఒకరిని మరొకరు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. కానీ వీరి ప్రేమని ఇంట్లో ఒప్పుకోలేదు. దానితో చాలా కాలం వెయిట్ చేసి పెద్దల్ని ఒప్పించి 2015లో ఈ జంట పెళ్లి బంధంతో ఒకటయ్యారు. పెళ్ళైన దగ్గర నుంచి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు ఈ జంట. వీళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక బాబు, ఒక పాప. ప్రస్తుతం పాపకి 8 సంవత్సరాలు, బాబుకు 4 సంవత్సరాలు. అప్పట్లో చాలా షోస్కి తన భార్యతో వచ్చి నా ప్రపంచం నా భార్య పిల్లలని కూడా చెప్పారు. చంద్రకాంత్ షూటింగ్ చేసిన సమయంలో కొంచెం బ్రేక్ వచ్చినా చాలు భార్యతో ఫోన్లు గంటలు గంటలు మాట్లాడేవారు. కన్నా కన్నా అంటూ తన భార్యని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. దానితో వాళ్ళ ఇరు కుటుంబాలు ఎంతో ఆనందపడేవారు ఈ జంటను చూసి. కానీ చంద్రకాంత్ ఎప్పుడైతే త్రినయని సీరియల్ చేయడం మొదలుపెట్టాడో అప్పుడే వాళ్ళ మధ్య దూరం మెల్లగా మొదలయ్యింది.
ఆ సీరియల్లో తిలోత్తమ అనే పాత్ర చేశారు పవిత్ర. ఇక ఆమెకి తమ్ముడు పరశురాం పాత్రలో నటించడం మొదలుపెట్టారు చంద్రకాంత్. ఇద్దరిది నెగిటివ్ రోల్. ఇద్దరి మధ్య కలిసి ఎన్నో సన్నివేశాలు ఉండేవి. దానితో తెలుగు సరిగ్గా రాని పవిత్ర జయరాంకి సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్కువ సమయాన్ని సెట్స్లో పవిత్ర గారితోనే గడిపేవారు చంద్రకాంత్. అలా వాళ్ళ మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అది కాస్త కొన్ని రోజులకి నిదానంగా మంచి సన్నిహితంగా మారిపోయింది. దాంతో చంద్రకాంత్ భార్య పిల్లలతో సమయాన్ని గడిపేవారు కాదు. ఇక లాక్డౌన్ సమయంలో వీరి మధ్య సన్నిహితం కాస్త ప్రేమగా మారిపోయింది. ప్రతిరోజు వీడియో కాల్స్, ఫోన్స్ చేసుకుంటూనే ఉండేవారు. ఇక అదంతా చూసిన చంద్రకాంత్ భార్య శిల్ప భర్తను నిలదీస్తే బాగా తప్పతాగి వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టడం, తిట్టడం మొదలుపెట్టారు. ఎంతో గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ముఖాన్ని చూడ్డానికి కూడా అసహించుకునేవారు. తన పిల్లలతో మాత్రం పవిత్ర ఆంటీ మిమ్మల్ని బాగా చూసుకుంటుందని చెప్పేవారు. ఇదంతా చాలా మౌనంగా భరించేవారు శిల్ప. తన భర్తతో గత 5 సంవత్సరాలుగా మాట్లాడడం మానేశారు. ఇక గత 5 సంవత్సరాలుగా ఇద్దరు రిలేషన్లో ఉంటూ హైదరాబాద్లో ఒకే ఇంట్లో ఉండడం మొదలుపెట్టారు చంద్రకాంత్, పవిత్ర. ఇది చంద్రకాంత్ వైపు జరిగిన కథ. ఇక పవిత్ర జయరాం గురించి తెలుసుకుందాం. పవిత్ర జయరాంకి చిన్నప్పటి నుంచి తనకు జీవితంలో ఏదో సాధించాలని కల. దాంతో బెంగళూరు వచ్చేశారు. కానీ పెద్దగా చదువుకోకపోవడంతో ఉద్యోగం రాలేదు. దానితో సీరియల్స్లో నటించాలని కోరుకున్నారు. ఇక తన నిర్ణయాన్ని గౌరవించారు తన భర్త, అత్తామామలు. అలా కన్నడ సీరియల్స్లో నటించడం మొదలుపెట్టారు. ఒక పక్క సీరియల్స్లో నటిస్తూనే మరొక పక్క కుటుంబంతో సంతోషంగా జీవించేవారు. ఇక తెలుగు బుల్లితెరపైకి నిన్నే పెళ్ళాడతా సీరియల్ ద్వారా అడుగుపెట్టారు. ఇక ఆ సీరియల్ పూర్తయ్యాక త్రినయని సీరియల్ చేయడం మొదలుపెట్టారు. చంద్రకాంత్ బాగా ఆర్థికంగా స్థిరపడంతో ఆయనతో ఇంత కథ నడిపారు. అన్నీ తెలిసిన పవిత్ర జయరాం మొదటి భర్త ఏమీ అనలేదు. కానీ పవిత్ర జయరాం మాత్రం తన భర్తతో విడాకులు అయిపోయాయని ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. కానీ తన మొదటి భర్త, పిల్లలు మాత్రం విడాకులు కాలేదని చెప్తున్నారు. కేవలం చంద్రకాంత్, పవిత్రల మధ్య మంచి స్నేహం మాత్రమే ఉందని వాళ్ళు చెప్పుకొచ్చారు. కానీ వాళ్ళ మధ్య ఉన్నది స్నేహం కాదు, ప్రేమ అని పవిత్ర, చందు చెప్పుకొచ్చారు. వీరిద్దరూ కొన్ని రోజుల క్రితమే పెళ్లి చేసుకున్నారట. ఆ వార్తని త్వరలోనే బయట పెడతామని చంద్రకాంత్ 2 రోజుల క్రితం ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అటు చందు తన భార్యకి విడాకులు ఇవ్వకుండా, ఇటు పవిత్ర తన భర్తకు విడాకులు ఇవ్వకుండా ఇద్దరు ఇల్లీగల్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేశారు. దానితో వీళ్ళ మధ్య ప్రేమ కారణంగా 2 కుటుంబాలు నాశనం అయిపోయాయి. వీళ్ళ ప్రేమతో వీళ్ళైనా సంతోషంగా ఉన్నారు అనుకుంటే ఇద్దరు ఈ లోకంలో లేకుండా పోయారు. ఇద్దరు ఎంత ప్రేమించుకున్నా ఇద్దరూ తమ కుటుంబాన్ని మోసం చేయడం తప్పు. ఇక పవిత్ర లేరని చంద్రకాంత్ అలా ఆత్మహత్య చేసుకోవడం అస్సలు కరెక్ట్ కాదని అంటున్నారు నెటిజన్స్. ఇంతకీ ఈ విషయంలో ఎవరిది తప్పు? ఈ వార్తలపై మీరు ఏమంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.